జై జవాన్ జై కిసాన్. ఈరోజైతే మనము ఎమ్మిగనూరు మార్కెట్లో పంతొమ్మిదో తారీఖు జరిగేటువంటి ఎద్దుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. మరి సంతతే చాలా పలసాగా ఉన్నది. మార్కెట్లో ధరలు తెలిసేసుకుందాం. రెండు వేల ఇరవై ఐదులో జరిగినటువంటి ప్రతి ఆదివారం మార్కెట్ అండి ఇది. పంతొమ్మిదో తారీఖు అక్టోబర్లో ఈ వీడియో మీకు పరిచయం చేస్తున్నాను. చూసే వాళ్ళు కూడా గమనించండి. దూళ్ళ సంసారం, గఫూర్ గారి అంత సామ్రాజ్యం ఇది. భయ్ ఏం చెప్పినారు జత?
అవునా? అరవై ఐదు చెప్తాను.
అరవై ఐదు. ఎన్ని వేసుకొచ్చినావు?
రెండే.
అవునా, ఓకే. నీవేనా? ఎవరు? ఇది ఎవరైనా? ఎంత జత? ర్యామట నుంచి వచ్చారు. ఈ జత ఎంత?
యాభై ఎనిమిది
యాభై ఎనిమిది. ఈ జత
అర అరవై ఐదు
అరవై ఐదు వేలు. ఓకే.
లేవమ్మా, లేవు.
ఫోన్ నెంబర్ రేపు
five
nine double five three zero one zero one seven six.
three zero one zero one seven six.
ఈ దూడలు ఏవి కావాలన్నా కూడా ర్యామట వాళ్ళు వాళ్ళకి నెంబర్ చేసిన వాడుకోవచ్చు. ఇంకా అవన్నీ కూడా కనిపించేటోటి ఇదే అనమాట.
పని లేచి లేకుండా సుంకేసిన పెద్ద సుంకేసిన ఇస్తేనా బండి తెచ్చుకొని పోలారా, బండి తెచ్చుకొని
ఏం చెప్తే మరి రేట్ ఇప్పుడు?
ఏనా డెబ్బై ఐదు చెప్తానా?
ఎంత చెప్తివి? డెబ్బై ఐదు వేలు. ఎవరి నుంచి వచ్చావు?
సుంకేసిన రెండు రెండు వందలు ఉన్నాయి.
పొల్లు. నెంబర్ రేపు.
Eight one four double two eight five eight five seven.
Okay right. పని నేర్చినా?
పన్నెండు పని కొట్టినట్టు బాగా.
Okay.
ఒకటి ఇరవై ఐదు చెప్పిన
One lakh twenty five thousand ఉంది. ఇప్పత్తైదు ಸಾವಿರ ఒక లక్ష ఇరవై ఐదు వేలు. ఎక్కడి నుంచి వచ్చారండి?
తగ్గల
కగ్గెల నుంచి వచ్చారు. నెంబర్ చెప్పండి.
తొంభై ఎనిమిది నలభై ఎనిమిది పన్నెండు నలభై ఏడు ఎనభై ఏడు.
తొంభై ఎనిమిది నలభై ఎనిమిది పన్నెండు నలభై ఏడు ఓకే ఎనభై ఏడు. ఓకే. అట్లా అడుగుతున్నారా ఏమన్నా రేట్ లేదు అడుగుతున్నారా?
ఒకటి ఒకటి పైన ఆడుతున్నారు.
ఓకే. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండబట్టి?
ఇది ఒక మూడేళ్ళ
మూడు సంవత్సరాల నుంచి కూడా. ఎన్ని ఎకరాలు సేద్యం చేశారు ఈ జాతోటి మీరు? మీ భూమి
ఏ బాగానే ఉన్నదబ్బా. మా మాకు పది ఎకరాలు ఉన్నది అంతే.
అంతే. Okay right. అన్ని రకాలు కూడా. ఎట్లా ఈరోజు మార్కెట్ ఎట్లుంది అనగారు? కలిసినా ఏమన్నా పసులు ఏమన్నా ఈరోజు?
అసలే లేవనా అన్ని తక్కువ.
పసులు తక్కువైపోయినాయా? ఓకే.
మన సంతకాడ బాగా కలిసింది.
అది వాతావరణము మార్కెట్ అంతా ఇట్లా ఉంది చూడండి.
అంటే సూపర్ ఉంది.
ఓబ్బా ఓబ్బా బాబు ఏం చెప్పినారమ్మా?
ఒకటి ముప్పై ఐదు చెప్పిన.
One lakh thirty five thousand ಒಂದು ಮೂವತ್ತೈದು ಸಾವಿರ ఒక లక్ష ముప్పై ఐదు వేలు. ఎక్కడి నుంచి వచ్చారండి? ఎవరైనా కందనాథ్ నుంచి వచ్చారు. నెంబర్ చెప్పండి. Eight three two eight five eight four two eight eight five.
మనం మూడు పట్టుకోతావా? ఇరవై మూడు పట్టుకోతావా?
ఏం చెప్పినారన్నా?
ముప్పై.
ఒకటి ముప్పై. ఏ ఊరు?
ముళ్ళ గుర్తు.
ములగు పాలకుర్తి. ములకుర్తి వేరే.
పేల గుర్తు వేరు, ముళ్ళ గుర్తు వేరు.
అవునబ్బా, ఎక్కడ?
కోడుమూరు పక్కన.
కోడుమూరు పక్కన. ఇదొక జత ఉంది.
ఇది ఒక జత.
ఓకే, నెంబర్ చెప్పండి.
డెబ్బై ఎనిమిది తొంభై మూడు అరవై అరవై మూడు నలభై ఎనిమిది.
Okay right. Already బేరం అడుగుతున్నారు. అబ్బా బస్ మంచిగా మేపినారు రైతు. ఏం చెప్పినారండి?
ఒకటి ఎనభైనా గోనెల ఐరన్ బండి సెంటర్.
ఏ ఊరండి? గోనెగండ్ల
ఐరన్ బండి సెంటర్.
ఐరన్ మర్సన్. ఒకటి అయినా వన్ లాక్ ఎయిటీ థౌసండ్ ಒಂದು ಎಂಬತ್ತು ಸಾವಿರ ఒక లక్ష ఎనభై వేలు. ఇదేం చెప్పినారండి?
అదే అదే డెబ్బై
డెబ్బై ఐదు వేలు. ఏమన్నా నెంబర్ చెప్తారండి?
నెంబరా? తొంభై తొమ్మిది యాభై తొమ్మిది తొంభై యాభై మూడు నలభై మూడు మూడు.
తొంభై తొమ్మిది యాభై తొమ్మిది తొంభై యాభై మూడు నలభై. ఓకే, పేరండి?
తరగన్న.
నలభై మూడు లాస్ట్. అన్న పేరు కరగన్న. ఏం చెప్పినారు? ఎంత?
ఎనభై
తొంభై తొంభై ఐదు. ఏ ఊరు? ఏ ఊరు?
మంత్రాలు.
మంత్రాలయమా? పక్కలోనే ఏ ఊరు? నా ఊరు మంత్రాలయమేనా? బండ కట్టినా ఏమన్నా పండగ రోజు
ఏం కావట్లేదు, వేరే
వేరేటి చేత కట్టినావా? ఓకే, నెంబర్ రేపు తొంభై ఒకటి ఎనభై రెండు యాభై నాలుగు నలభై అరవై ఐదు. అయ్యారు నమస్తే. ఏం చెప్పాము జత?
ఎనభై ఐదు చెప్పిన.
ఎనభై ఐదు వేలు. ఈ జత
నలభై ఐదు ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు. నెంబర్ చెప్పండి.
తొంభై నాలుగు తొంభై ఒకటి ఎనభై ఐదు ఎనభై ముప్పై ఆరు.
ఓకే.
లేదన్నా, మూడు వందలు ఇస్తే చేస్తాను.
ఓకే, ఆదోని శ్యామల్ గారు బా దూళ్ళు అయితే మంచిగా వేసుకొచ్చారు. అన్న ఏం చెప్పారు ఈ జత?
ఒకటి ఏం చెప్తున్నా?
ఒక లక్ష ఎనిమిది వేలు, రెండు వేలు ట్యాక్స్ గాను ఒక లక్ష పది అవుద్ది. ప్రస్తుతం ఒక లక్ష ఎనిమిది. ఇవేం చెప్పారు?
తొంభై రెండు చెప్పాము.
Ninety two thousand. పళ్ళు రెండు కూడా నాలుగేసి పళ్ళు ఉన్నటువంటివి.
నాలుగు నాలుగు బళ్ళు.
ఓకే, నెంబర్ చెప్పండి.
Eight three six seven two four zero eight zero two.
Eight three six seven two four zero eight zero two. మీకు మార్కెట్లో విషయం చెప్పాలి, ఎవరైనా మన వీడియోలు చూసే వాళ్ళకి నా వంతు ఇంకా ఇక్కడ ఒక ఆట ఆడుతుంది. చాలా రైతులు అయితే డబ్బులు పోగొట్టుకున్నారు. ఇంకా దీన్ని పసిగట్టండి మీరు, మీకు అర్థమైతే. ఇది కింద ఈ ఆట చాలా వరకు అయితే పదివేలు, పదహైదు వేలు, ఇరవై వేలు మొత్తం వాళ్ళే అన్నమాట. అందరు కూడా వాళ్ళందరూ కలిసి ఒక గ్యాంగు. ఎవరైనా మనం తెలిసిన వాళ్ళు కూడా రైతులు కూడా మీరు ఈ విషయాన్ని ఎవరికైనా షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మీరు గమనించాలి. చాలా ఇబ్బందులు పడతారు రైతులైతే. అదే అన్నమాట ఆట అంటే. అలా వేయడం ఒక్కొక్కరు ఐదు వందలు మినిమం పసులు కొనడానికి వచ్చిన వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది మార్కెట్లో కూడా. ఊరికే వచ్చారని కాదు, వీళ్ళందరూ కూడా ఎంకరేజ్ చేస్తుంటారు అనమాట వాళ్ళు వాళ్ళ పైసలు వేసుకొని. ఇది మరి వీడియో గురించి మీరు కూడా కామెంట్ చేయండి. Thank you. మళ్ళీ షిఫ్ట్ అయినారు చూడు వీళ్ళంతా. ఎంత ఆవు
ఇవే తొంభై ఎనిమిది.
ఏ ఊరు నుంచి వచ్చారండి?
ఏమి ఇవ్వాలా?
ఏనుగు వాళ్ళ నుంచి వచ్చారు. నెంబర్ చెప్పునా?
నా నెంబర్ అంటే చెప్పే, నెంబర్ అంటే చెప్పు.
రా నీ నెంబర్ చెప్పు, అన్న నెంబర్ అని చెప్పు, అన్న నెంబర్ చెప్పు. దూళ్ళు బాగుండే ఎవరైనా అడిగితే చెప్పు.
ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది ఇరవై ఐదు నలభై ఆరు డెబ్బై ఆరు.
ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది ఇరవై ఐదు నలభై ఆరు డెబ్బై ఆరు. మరి దూళ్ళు కావాలంటే పెద్ద మనిషి అన్న నెంబర్ ఇచ్చారు కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు. పశువులు అయితే చూడు చక్కగా మరి చుక్కలాగా ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే మాట్లాడుకోవచ్చు. ఓకే, ఇంకా వీళ్ళంతా దివాలి. అన్న నమస్తే, ఏం చెప్పినావు?
నమస్కారం. ఎనభై ఎనిమిది చెప్పాను.
ఎనభై ఎనిమిది వేలు.
రెండు రెండు నెలల.
రెండు నెంబర్ చెప్పు.
Nine three eight one two eight zero seven two four.
Okay, మూతి రంగన్న గారు.
Mugitha Rangana. ఆడొకనాడు చిన్న
ఏడా ఆడా అవేం చెప్పినారు?
ఈ కురుమలు వస్తుంది ఇప్పుడు.
అవు కురుమూరు జాతర వస్తుంది. ఏ డేట్ ఇది? జాతర ఎన్నో తారీఖు ఉంది? నాలుగు ఐదేమోగా.
రేపు నెల ఉందినా, ఈ వారం పోతాం మేము.
అవు ఓకే ఓకే
రేపు వారం వస్తాయని చెప్పేసి.
సరే సరే. కురుమూరు జాతర కూడా వస్తుందా?
దీపావళి పైన తొమ్మిది రోజులు.
ఏం చెప్పినా?
ఒకటి ఇరవై చెప్పండి, ఒకటి ఇరవై చెప్పండి.
ఒకటి ఇరవై. ఎవరు?
నందవరం.
నందవరం నుంచి వచ్చావు. నెంబర్
డబల్ తొమ్మిది ఎనభై తొమ్మిది డబల్ నాలుగు పద్నాలుగు యాభై.
డబల్ తొమ్మిది ఎనభై తొమ్మిది డబల్ నాలుగు పద్నాలుగు యాభై. పుల్ల వేసినాయి?
ఇది రెండు, అది ఇది నాలుగు ఉంది.
అవునా? రెండు నాలుగు.
ఆల్మోస్ట్ ఇప్పుడు ఒంగోలు కోడలు జాస్తి ఉన్నాయి అసలు మార్కెట్లోన పసలన్నీ కూడా. ఈరోజు మార్కెట్ చూసుకున్నట్లయితే ఇది విషయం. ఊ ఎవరు ఎవరు అనేది కాశీ నుంచి వచ్చావు. రేట్ ఏం చెప్పావా? లెచ్చి గట్ట ముందు పెడతాం, ఎనిసి లేదనుకో ఆ ఫ్రీ చూడు ఎద్దులు. ఎప్పుడే చెప్పాము. ఏం పేరు నీ పేరు? నరసింహలో. నెంబర్ చెప్పండి. లేదా పేరండి?
తొంభై మూడు నలభై ఆరు
తొంభై మూడు నలభై ఆరు డబల్ ఐదు పదమూడు యాభై రెండు. కోసి నుంచి వచ్చారన్న గారు, ఈరన్న గారు. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడవచ్చు. బొడ్డోడు పట్టుకున్నాడు, మరి ఎంత సాధువు మీకు పసలు అర్థమవుతున్నాయి. ఎన్ని ఎన్ని రోజులు అయ్యండి మీ దగ్గర ఉండి బట్టి? మూడేళ్ళ నుంచి కూడా మీ దగ్గరే ఉన్నాయి. ఒక రైతు మరి ఆయన చెప్పారు కదా, మరి మంచిగా అలవాటైనాయి పిల్లలకు కూడా, ఇంట్లో వాళ్ళకి కూడా. కావాలంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకునొచ్చు. వీడియోలో పడేవా మీ సారాలు చూస్తారులే బడి పోయినప్పుడు మార్కెట్ పోతా ఎద్దులు పట్టుకోవడానికి.
బెడికాని పోతారు సార్.
మరి అదే సారాలు సారాలు చెప్తారు. వారం కదా, అందుకని మార్కెట్కి వచ్చాడు. రైట్. ఏం చెప్పారు? ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, ಒಂದು హత్రి ఒక లక్ష పది. ఎక్కడి నుంచి వచ్చారండి? నందవరం. నెంబర్ చెప్పండి.
Nine six five two eight three eight nine double seven
Nine six five two eight three eight nine double seven. ఎన్ని రోజులు అయ్యండి ఉండబట్టి మీ దగ్గర?
one year.
One year పాటు మీ దగ్గర ఉంది. Okay right. నమస్తే. అరమనా ఏం చెప్పినాం పెద్ద?
లక్ష ఐదు చెప్పాను.
లక్ష ఐదు వేలు. ఎక్కడి నుంచి వచ్చారండి?
మాది ఇక్కడ మంత్రాలయం.
మంత్రాలయం నుంచి వచ్చారా? నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు. ఉందా? నోటెడ్ ఉందా?
కొట్టుకో, దేవుడు వచ్చి కొట్టుకో.
చబాస్, ఇది పని అంటే.
ఎట్లా ఉండాలి అనుకున్నాము.
అయ్యో లాస్ట్కి మూడా? అది ఎగిరిపోయింది. ఏడు అరవై మూడు సున్నా మూడు నలభై ఏడు సున్నా రెండు ముప్పై మూడు. Okay right. కొట్టి పడేసాను చూడండి, చూసుకుందాంపా. నమస్తే భయ్. క్లీన్ చేరిది ఫో. ఏం చెప్తావా rate?
ఒకటి నలభై.
One lakh forty thousand, ಒಂದು నలభై ఒక లక్ష నలభై వేలు. ఎక్కడి నుంచి వచ్చారండి?
మంత్రాలయం దగ్గర సుగురు.
సూగూరు, మంత్రాల దగ్గర సూగూరు. నెంబర్ చెప్పండి.
ఎనభై తొంభై ఆరు నలభై ఆరు ఇరవై ఒకటి ముప్పై ముప్పై రెండు.
ఎనభై తొంభై ఆరు నలభై ఆరు ఇరవై ఒకటి ముప్పై రెండు. Okay right. మీ పేరండి?
నా పేరు రాముడు.
సూగూరు రాము గారివి. మరి పసులు అయితే మంచిగా చెప్తారు, ఎవరికైనా కావాలంటే అడగవచ్చు. ఏం చెప్పారా?
ఓ ఒకటి తొంభై ఐదు
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు ಸಾವಿರ ಹೇಳಾరు.
తొంభై ఐదు వేలు.
మరి ఎవరికైనా కావాలంటే మాట్లాడచ్చు. నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు సున్నా ముప్పై ఐదు అరవై మూడు సున్నా పదిహేడు పదిహేడు.
సున్నా. పేరండి?
నరసింహుడు, మసీదుపురం నుండి.
ఎక్కడి నుంచి వచ్చారు? మసీదుపురం నరసింహులు గారు. ఇదొక జత ఉందా ఈరోజు? ఇదొకటే.
ఇది ఒక్క జతనే అంటున్నా ఆ గట.
లే లే పడిసెలు
నమస్కారం బా. ఏం చెప్పినావు?
ఇక తొంభై ఐదు చెప్పి తొంభై ఐదు.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు ಸಾವಿರ, తొంభై ఐదు వేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసుకే
క్వాసి నుంచి వచ్చారు. పేరండి?
హనుమంతుడు.
హనుమంత్. ఇది ఒక జత ఉందా ఈరోజు?
ఏ పన్నెండవ నిడతాను
వా ఇంటికాడ కూడా ఉన్నాయి. ఓకే, నెంబర్ ఏమని చెప్తారా?
చెప్తాను.
అరవై మూడు
నా
అరవై మూడు
జీరో ఐదు
నంబర్ చెప్పు, నాకు చెప్పు.
జీరో ఐదు జీరో ఐదు యాభై నాలుగు ఎనభై ఆరు ముప్పై ఐదు.
యాభై నాలుగు ఎనభై ఆరు ముప్పై ఐదు.
చూశారు కదా ఈ నెంబర్కి ఇవి ఏవైనా కూడా మరి పెద్ద మనిషి దగ్గర మాట్లాడుకోవచ్చు. ఇంటి దగ్గర స్టాక్ ఉంటాయి కోసిగిలో.
కాకుండా పదకొండవది మంచి ఎద్దులు ఉండాలి ఇంట్లో.
ఓకే, ఇంటికాడే మంచి భరోసా కట్టి చూపిస్తాడు, అంతేనా? ఓకే రైట్. అది దేవదుర్గ నుంచి కూడా మార్కెట్ నుంచి బస్సులు వచ్చినాయంటే పెద్ద మనిషి దగ్గర నేరుగా మాట్లాడుకోవచ్చు.
పేదరంలో తెచ్చిన నిన్న పదకొండు ఎద్దులు.
ఎంత?
ఒకటేనా?
లక్ష రూపాయలా? ఓకే, నెంబర్ రేపు.
ఎనభై ఆరు డబల్ ఎనిమిది సున్నా ఒకటి ఒకటి మూడు ఇరవై.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి నుంచి.
కోసి నుంచి వచ్చారు. లక్ష రూపాయలు. అన్న నమస్తే, ఏం చెప్తావో?
డెబ్బై ఐదు చెప్పినా.
సెవెంటీ ఫైవ్ థౌసండ్, ಎಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ, డెబ్బై ఐదు వేలు. నెంబర్ చెప్పిన?
Eight one eight six eight five double four eight four four.
Eight one eight six eight five double four eight Okay, ఇలాంటి సైజు గల అన్న దగ్గర అయితే తరచుగా దొరుకుతాయి. అన్న నెంబర్ ఫిక్స్ చేసి పెట్టుకోండి. కేటగిరీ నుంచి న్యూ కేటగిరీ ఏ సైజు గల భాగం వల్ల అన్న దగ్గర దొరుకుతాయి. ఎక్కడి నుంచి వచ్చారండి?
ఉంటున్నాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
గూడూరనా?
మీ పేరు?
నా పేరు అబ్దుల్ రషీద్. నా పేరు
అబ్దుల్ రషీద్. Okay right. ఏం చెప్పినారు?
లక్ష నలభై ఐదు
లక్ష నలభై ఐదు, one lakh forty five thousand, ಒಂದು నలభై ఐదు ಸಾವಿರ, ఒక లక్ష నలభై ఐదు వేలు. నెంబర్ ఇప్పుడు?
అరవై మూడు సున్నా ఒకటి డబల్ రెండు డబల్ ఆరు సున్నా తొమ్మిది.
అరవై మూడు సున్నా ఒకటి డబల్ రెండు డబల్ ఆరు సున్నా తొమ్మిది. ఎక్కడి నుంచి వచ్చారండి?
హనుమాపురం.
హనుమాపురం. ఓకే. అనిల్ గారు మరి శ్రీనివాస్ గారు. మరి ఈ మధ్యకాలంలో శ్రీనివాస్ గారు అయితే మరి పసలు దూళ్ళనైతే కొన్నాడంట. మరి చూద్దాం, మరి దూళ్ళు కూడా ఎలా ఉందో పెద్ద వీడియోలో అయితే చూద్దాం. ఇంకా ఆలస్యం ఎందుకు, ప్రస్తుతానికి ఇదంతా కూడా కొన్నాడా సీనన్న?
చెట్టు కట్టి ఒకటి ఐదుకి
ఒక లక్ష ఐదు వేలు. ఒకటే కొన్నాడా జత కొన్నాడా?
జత జత
జత కొన్నాడా? పళ్ళు వేసినా ఇవి?
రెండు రెండు పళ్ళు.
ఇంకా రెండు పళ్ళు వేసినాయి. ఓకే ఓకే. ఏం గెలానికే కొన్నాడా లేకపోతే ఏమన్నా?
గెలానికే గెలానికే.
గెలానికే తీసుకున్నాడు. ఇంతకుముందు ఏం బర్రెలు కట్టాడా అంటే అవి అమ్మినా ఉన్నాయా?
అవి ఉండవు ఉండవు ఉండవు.
ఉన్నాయా? Okay okay. పాలు గీలు అంతా అంతా సేద్యం అంతా ఎవరు, శ్రీనివాసులేనా వాళ్ళ తమ్ముడు?
అంతా వాళ్ళ తమ్ముడు చూసుకుంటాడు.
అవునా? Okay okay. Video కూడా మొత్తం కూడా.
అందరిది నా ఆట.
నమస్కారం సందర్భ గారు.
నమస్తే.
అసలు జత మీద లేకుంటే సింగిల్ సింగిల్ అండి? మార్కెట్ అంత కంప్లీట్. మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.